బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం ఇన్నీసుపేటలోని ప్రాంతీయ కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపకులు బరోడా మహారాజ్ శ్రీ సయాజీరావు గైక్వాడ్ మూడవ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బ్యాంక్ సిబ్బంది blood donation camp, medical camp నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రాంతీయ కార్యాలయ అధికారి assistant general manager S Ravindranath Tagore మాట్లాడుతూ, బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక చిన్న గ్రామంలో ప్రారంభమైన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రస్తుతం దేశంలో 8,000 బ్రాంచ్లతో పాటు 160 రీజనల్ బ్రాంచ్లు ఉన్నాయని తెలిపారు. బ్యాంక్ ఆఫ్ బరోడా 116 సంవత్సరాలు పూర్తి చేసుకుని 117వ ఆవిర్భావ దినోత్సవంలో అడుగుపెట్టిందని తెలిపారు. బ్యాంక్ ఆఫ్ బరోడాను జూలై 20, 1908లో బరోడా మహారాజు శ్రీ సయాజీరావు గాయక్వాడ్ 3 మూడు బరోడాలో మొదటి బ్రాంచ్ను స్థాపించారని, తర్వాత అంచెలంచెలుగా ఎదిగామని వివరించారు. ప్రస్తుతం దేశంలో 28 రాష్ట్రాలతో పాటు 25 దేశాల్లో బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లు ఉన్నాయని తెలిపారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో బ్యాంక్ ఆఫ్ బరోడాకు 50 శాఖలు ఉన్నాయని, మొత్తం 7,800 కోట్లు బిజినెస్ చేస్తున్నామని తెలిపారు.
అందరూ వచ్చి సార్లండి. కృష్ణ, మీరు అందరూ మీరు ఎందుకు చేసండి ఎవరైనా.
అటు ఇటు ఉన్నాయండి.
సాయిరా.
తీసుకో, ఎలా చూడండి.
పేరు Ravindranath Tagore, assistant general manager, regional head. నా పక్కన ఉన్నది భాస్కరన్ గారు, నా డిప్యూటీ రీజనల్ మేనేజర్. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడా 116 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 117వ సంవత్సరం అడుగు పెడుతుంది. మెయిన్ దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మన బ్యాంక్ ఆఫ్ బరోడా అనేది చిన్న కుగ్రామం అయినటువంటి మాండవి అనే ఒక చిన్న గ్రామం బిఫోర్ ఇండిపెండెన్స్. ఆ కాలంలో 1908 సాయాజీరావు గైక్వాడ్ 3 అనే మహారాజా ఆయన పేద ప్రజలు ఎంతోమంది మనీ లెండర్స్, ఆ కాలంలో ఇప్పుడే మనీ లెండర్స్ ఉన్నారు బయట 3 రూపాయలు 5 రూపాయలు వడ్డీలు తీసుకునే ఇప్పుడు ఈ కాలంలో ఉన్నటువంటి ఆ కాలంలో ఒకసారి ఊహించుకోవచ్చు. ఒక మనీ లెండర్సే కాదు, పెత్తందారులు అవనివ్వండి, అనేక రకాల ఊడిగం చేసుకునే ఆ కాలంలో ఈయన అందరికీ తక్కువ వడ్డీతో బ్యాంకుకి ఈ యొక్క సదుపాయాలు ఇవ్వాలని ఆయన కోరుకుని ఈ యొక్క మాండవి అనే చిన్న ప్రాంతంలో బ్యాంక్ ఆఫ్ బరోడాని మొదలెట్టారు ఆయన. అది అంచెలంచెలుగా 1908వ సంవత్సరం నుంచి మొదలెట్టి ఇప్పటికి 116 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం ఎలా జరిగిందంటే, ఆ రాష్ట్రం నుంచి మన ఇప్పుడు ఇవాళకి ఉన్న 28 రాష్ట్రాలు, మన భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో దగ్గర దగ్గర 25 దేశాలలో పైబడి మన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజెన్స్ ఉన్నది. ప్లస్ ఒక 100 ఆఫీసుల్లో వేరే అబ్రాడ్ కంట్రీస్లో బిజినెస్ చేస్తున్నాం మనం. అలా ఎదుగుతూ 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 ఇప్పటికి మొన్న మార్చు 2024 గాను మనం 24 లక్షల కోట్ల వ్యాపారం బ్యాంక్ ఆఫ్ బరోడా చేసింది. Second largest bank in India. Plus మన బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క ట్యాగ్ ఏంటంటే ఇండియాస్ ఇంటర్నేషనల్ బ్యాంక్. ఇదే కాకుండా బ్యాంక్ ఆఫ్ బరోడా మైల్ స్టోన్స్, కొన్ని మైల్ స్టోన్స్ ప్రజలకి అర్థం అవటానికి జస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం 2005లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసింది బ్యాంకింగ్ ఇండస్ట్రీలో. మొత్తం డిజిటలైజేషన్ అనేది బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి స్టార్ట్ అయింది. అప్పట్లో 2005, 2006లో అంత టెక్నాలజీ అంత లేదు. ఆ కాలంలోనే bank of Baroda Gen Next branch, అంటే జెన్ నెక్స్ట్ అంటే కొత్త కుర్రోళ్ళు. అప్పట్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగా భూమిలో ఉంది 2005, 2006లో. జెన్ నెక్స్ట్ బ్రాంచ్ అంటే పూనాలో మొట్టమొదటి బ్రాంచ్ ఏర్పాటు చేసింది. అంటే ఒక మైల్ స్టోన్ ఇది. అందులో ఒక ప్రాముఖ్యత అప్పట్లో 2005, 2006లో ఒక ప్రాముఖ్యత ఏంటంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఆ బ్రాంచ్లో లోన ఒక లైబ్రరీ, ఒక cyber cafe, internet cafe వాళ్ళు వచ్చి బ్రౌజ్ చేసుకోవటానికి, QMS, queue management system, వాళ్ళ అదే బ్రాంచ్లో కూర్చుని వెంటనే కియాస్క్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ 2007లోనే మొదలెట్టాం మనం. అది బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక్కసారి అది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అన్ని బ్యాంకులు అప్పట్లో ఉన్న 20 నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నీ కలుపుకుని బ్యాంక్ ఆఫ్ బరోడాను ఫాలో అయింది. ఇదే నిమిత్తం అప్పట్లో 2007 అంటే దగ్గర దగ్గర 99 సంవత్సరాలు మనకి 98, 97 సంవత్సరాలు కంప్లీట్ అయిన నిమిత్తం బ్యాంక్ ఆఫ్ బరోడా ఏమనుకోండి, అప్పట్లో మా ఒక సింబల్ ఏంటంటే అక్షయంతే భవతి అనే ఒక సింబల్ మన లోగో ఉంది. ఆ లోగోని మనం బరోడా సన్ పి అనే సింబల్ మార్చాం. అది బ్యాంక్ ఆఫ్ బరోడా ఇనిషియేట్ చేసిన తర్వాత అన్ని భారతదేశంలో ఉన్న అన్ని బ్యాంకులు కూడా, యూనియన్ బ్యాంక్ అవనివ్వండి, కెనరా బ్యాంక్ అవనివ్వండి, అన్ని బ్యాంకులు వాళ్ళ లోగో మార్చడం, బోర్డు మార్చడం చేయడం వల్ల బ్యాంకుకి మంచి మైలేజ్ వచ్చింది. ఇది మన బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇవాళకి షేర్ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా షేర్ చాలా మార్కెట్లో ఎక్సలెంట్ షేర్ మార్కెట్ మంది 280 రూపాయలు టచ్ అయింది. ఈరోజు 250, 252 రూపాయలు ఉన్నా కానీ దగ్గర దగ్గర 280 రూపాయలు మన టచ్ అయింది. బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఎక్సలెంట్ మన షేర్ మార్కెట్ అని మనం చెప్పుకోవచ్చు. అది మన ఇప్పుడు మన రీజనల్ ఆఫీసు వరకు వస్తే ఈ యొక్క రాజమండ్రి మన పరిధి 3 జిల్లాలు. ఒకటి ఈ ఈస్ట్ గోదావరి, రెండోది కోనసీమ, మూడోది కాకినాడ. 3 జిల్లాల్లో మన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజెన్స్ ఉన్నది. ఆల్మోస్ట్ మనం ఎగ్జిస్టింగ్ ఈ ఏరియాలో ఎస్పెషల్లీ ఆంధ్రాలో దగ్గర దగ్గర స్టేట్ బ్యాంక్ కానీ ఆంధ్ర బ్యాంక్ అంటే ఇప్పుడు యూనియన్ బ్యాంకు మనకు బాగా కంపీట్ చేస్తూ ఉంటుంది. ఇటువంటి వీళ్ళని బిజినెస్ ఆల్మోస్ట్ వీళ్ళతో పాటుగా మనం వ్యాపారం చేస్తున్నాం. మనకి 50 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ 50 బ్రాంచుల్లో రీసెంట్గా మనం ఒక బ్రాంచ్ బొమ్మూరు అనే బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేశాము. ఇంకొక 4 బ్రాంచులు ఓపెన్ చేయదలుచుకున్నాం మనం. ఆల్మోస్ట్ ప్రెమైసెస్ ఫైనలైజ్ అయిపోయింది. ఎక్కడంటే మన తాళ్లరేవు కానీ, ఘాటీ కానీ, నిడదవోలు కానీ, అన్నవరం కానీ 4 బ్రాంచులు మనం ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా ఓపెన్ చేస్తే మనం 54 బ్రాంచ్లు అవుతాయి. మన రీజనల్ ఆఫీస్ యొక్క బిజినెస్ ఏంటంటే 7,650 అంటే 750 కోట్ల వరకు సుమారుగా మన బిజినెస్ ఉంది. మన సెప్టెంబర్కి 7,900 కోట్ల బిజినెస్. ఇందులో ర్యామ్ అని ఉంటుంది, రీటైల్, ఎంఎస్ఎంఈ, అగ్రికల్చర్. ప్రతి లోన్కి దాని యొక్క ఇప్పుడు సపోజ్ ఎంఎస్ఎంఈ వేసుకోండి, వాళ్ళ సిబిల్, వాళ్ళ యొక్క వ్యాపారం, దాన్ని బట్టి రేటింగ్ ఉంటాయి. ఆ రేటింగ్ బట్టి మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది. రీటైల్లో కూడా సపోజ్ ఎవరికన్నా సిబిల్ 750 కన్నా 770 కన్నా ఎక్కువ ఉందనుకోండి హౌసింగ్ లోన్, మనం 8.6 8 తక్కువ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మీకు రేటింగ్, ప్రతి ఒక్కరికి రేటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న సపోజ్ 10 రోజులు ఓవర్ అయినా కానీ మనకి రేటింగ్ తగ్గిపోతుంది. రేటింగ్ తగ్గిపోతే రిస్క్ పెరుగుతుంది, రిస్క్ పెరిగినట్టు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంటే ఇంకా చెప్పాలంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీలో మన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్యాంక్ కూడా the best rate of interest, ఏ పారామీటర్లో కానీ చూసుకున్నాం మనం.
బ్యాంక్ ఆఫ్ బరోడా 1908లో సాయిరావు గైక్వాడ్ గారి ద్వారా బరోడా ప్రిన్స్లీ స్టేట్లో ప్రారంభమయ్యి జాతీయకరణ మొదటిసారి ప్రభుత్వ రంగ బ్యాంకు జాతీయకరణ చేస్తున్నప్పుడే జాతీయకరణ అయినటువంటి బ్యాంకు. అలాగే పబ్లిక్ నుంచి కూడా మనం పార్టిసిపేషన్ తీసుకొని ఐపీఓ ద్వారా మన బ్యాంకు పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి ముందుకు వెళ్తున్నటువంటి బ్యాంకు 116 సంవత్సరాలు పూర్తి చేసుకుని 117వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఈ బ్యాంకు ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ అంటే అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నటువంటి బ్యాంకు. ఇవాళ 117వ వసంతోత్సవం సందర్భంగా మేము మా బ్యాంకు తరఫున ప్రత్యేకించి రీజనల్ ఆఫీస్ రాజమండ్రి తరఫున ఈ ప్రాంతంలో ఉండేటువంటి 50 బ్రాంచ్ల తాలూకు కస్టమర్లకి, ఖాతాదారులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా బ్యాంకు తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే బ్యాంకు యొక్క సేవలని సద్వినియోగం చేసుకొని వారి వారి రంగాల్లో పురోభివృద్ధి సాధించాలని చెప్పి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని, అలాగే సామాజిక సేవా దృక్పథంతో భారత ప్రభుత్వ యొక్క లక్ష్యాలకి అనుగుణంగా వ్యాపారమే కాకుండా సామాజిక సేవలో కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా ముందుకు వెళ్తూ అందరికీ కూడా అందుబాటులో ఉంటున్నటువంటి bank. Me print and electronic media ద్వారా కూడా మా ఖాతాదారులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, స్టాఫ్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా మనం ఏంటంటే హెల్త్ చెకప్ క్యాంప్ ఒకటి పెట్టాము. అది స్టాఫ్కి, మెంబర్స్కి, అలాగే బయట ఉండేటువంటి పబ్లిక్ ఖాతాదారులకి, అలాగే రక్తదానం కూడా రెడ్ క్రాస్ వారి యొక్క సౌజన్యంతో మనం ఇవాళ ప్రారంభిస్తున్నాం ఇక్కడ. ఆ కార్యక్రమాన్ని ఇక్కడే కాకుండా మనకి ఈ 3 జిల్లాల్లో కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లన్నీ కూడా ఆల్రెడీ చేస్తాం.
ఫార్మల్గా.